మంచిర్యాల జిల్లా జన్నారం మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో సోమవారం రోజున MPP సరోజన రవీంద్రరావు, ఎంపీడీఓ శశికళ, తహసీల్దార్ మధుసూదన్ రెడ్డి ప్రజాపాలన సేవా కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన గృహజ్యోతి పథకానికి సరైన పత్రాలు ఉండి జీరో బిల్ రాని వారు ప్రజాపాలన రసీదుతో పాటు సంబంధిత పత్రాలు సమర్పించి తమ సమస్యను పరిష్కరించుకోవాలని వారు తెలిపారు.
ఒకటి అనుకోరి, అది లేదో తక్కువ ఉన్నట్టు దానికి ఇక్కడ ఉంది.
చెప్పు నీ డిపార్ట్మెంట్.
మళ్ళీ అవి ఇవ్వాలి ఇక.
ఇప్పుడు మీరు అది కొడతారు, బిల్లు కొడతారు, కొడితే జీరో వస్తే మేము పడ్డాం.
పడ్డట్టు. జీరో రాకపోతే మళ్ళీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మళ్ళీ పేపర్ అండ్ అప్లికేషన్ అని మళ్ళీ ఇవ్వాలి.
కరెంటుకు సంబంధించిన డేటా అంతా ఇక్కడ మళ్ళీ పెడితే సెండ్ చేయాలి.
దాన్ని పెట్టాలి.
కూడా ఏమన్నా తప్పులు ఉంటే వాటిని సరిచేయడానికి మాకు ఈ రోజు నుంచి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అది మాకు లాగిన్స్ కూడా ఇంకా ఇవ్వలేదు. ట్రైనింగ్ ఈ రోజు బాబు వెళ్ళాడు. మరి ఏ టైం నుండి ఏ టైం వరకు వాళ్ళు మాకు లాగిన్స్ ఇస్తారో ఈ వచ్చిన అప్లికేషన్స్ మొత్తం మేము సవరించి మళ్ళీ మేము పెట్టడం జరుగుతుంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.